ఇప్పుడు వినీషాకి బ్లైండ్ హోల్డింగ్ నేర్పించాయి అనమాట సో అడుగుదాము ఇక్కడ గ్లాస్ కింద కలర్ బాల్స్ ఉన్నాయి సో ఏమున్నాయో వినీషాకి తెలీదు మీరు చూడండి ఏ కలర్స్ ఉన్నాయో ఓకే సో ఇప్పుడు వినీషా చెప్తుంది ఏ కలర్స్ ఉన్నాయో ఓకేనా రెడీ వెరీ గుడ్ సూపర్ వెరీ గ సూపర్ ఇప్పుడు కొన్ని ఫ్లాష్ ఫ్లాష్పాట్స్ ఇస్తాము సో విని చెప్తుంది స్టార్ట్ విత్ పిక్చర్స్ ఓకే Banana. Very good. Banana. Super. No Blue. This is blue. Very good. Look. Very good. Picture hugs. Very good. Elephant. <coughs> Yes. Star, mm -hmm. green and yellow. Very good, <coughs> <in> me. <coughs> Star is white and blue. Very good. Baba, tata. వెరీ గుడ్గా కొన్ని వేసేసాను ఇది సేమ్ కలర్ ఒక చోట పెట్టి ఏ ఏ కలర్స్ అని చెప్పి సేమ్ కలర్ ఒక చోట వెరీ గుడ్ వె ఇప్పుడు ఒక కలరింగ్ ఉంది సో స్మెల్ చూసి ఈ కలరింగ్ వేయాలి ఓకేనా సారి కరెక్ట్ ఒకసారి ఓకే వెరీ గుడ్ వెయిట్ கேட்டார அவ்வளோ ஸ்லோகமே కిటింగ్ ఏ పరిక్షలర్ కేటలర్ పాలెన్స్ yes మెమరీ మెమరీ గా సెండ్ చేసు చెప్పాలి చెప్పగా ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ను దీని ఒక నంబర్ ఉంటది స్మెల్ చేసి చెప్పు వెరీ గుడ్ త్రీ సెవెన్ టూ త్రీ గుడ్ సో బుక్ ఈ బుక్ కేటా కవర్ very good ఓకే ఇప్పుడు రీడ్ చేస్తావా రీడ్ చే ஹம் mm. கெட்டிக்கா